Drugs vadd bro. Operation Eagle special anti drugs క్యాంపెయిన్లో భాగంగా YK News team present Srikrishnadevaraya యూనివర్సిటీలో ఉంది. విద్యార్థులు ఏమంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఓకే సార్, డ్రగ్స్కి అడిక్ట్ కాకుండా ఉండాలంటే పిల్లలు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది? స్టడీస్ మీద ఫోకస్ చేసేదానికి ఏమన్నా టిప్స్ చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. విద్యార్థులు ఎవరైనా కానీ వాళ్ళ స్టడీస్ మీద పూర్తిగా ఫోకస్ చేయాలంటే ఒకటి, they must be attentive. వాళ్ళకు వాళ్ళు చదువుకున్న స్టడీస్ పట్ల లేకపోతే వాళ్ళు చదువుకుంటున్న కోర్స్ పట్ల శ్రద్ధ ఉండాలి. They have to pay attention on their studies. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఎట్లాంటి డీవియేషన్స్ లేకుండా మనం జాగ్రత్త పడాలి. అంటే అది యూనివర్సిటీ యాజమాన్యంగా మా అథారిటీ కానీ లేకపోతే కాలేజ్ అథారిటీ కానీ మేము మా స్టూడెంట్స్ని డీవియేట్ అవ్వకుండా we are regularly making awareness camps on drug abuse. So మనం ఎట్లాంటి డ్రగ్స్కి వాళ్ళు అడిక్ట్ అవ్వకుండా మనం జాగ్రత్తగా we are making some of the what is some awareness campaigns, అవగాహన కార్యక్రమాలు కూడా చాలా చేస్తున్నాం. సో ఇప్పటికైతే చాలా మటుకు మనం వాళ్ళ స్టడీస్ మీద ఫోకస్ అయ్యేట్టు మనం చేయగలిగాం. సో ఇక ముందు భవిష్యత్తులో కూడా మనం అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ వాళ్లకు సరైన మానసికంగా వాళ్ళకు సరైన కౌన్సిలింగ్ ఇస్తూ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడంలో మేము ముందుంటాం. ముఖ్యంగా మా ప్రిన్సిపల్ సార్ కానీ, మా డైరెక్టర్ సార్ కానీ, లేదా మన యూనివర్సిటీ అథారిటీ కానీ డ్రగ్ అబ్యూస్ పట్ల, డ్రగ్ అడిక్షన్ పట్ల చాలా అవగాహన కార్యక్రమాలు చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. So we are making that. కాబట్టి ఇక ముందు కానీ ఇప్పుడు కానీ మనం స్టూడెంట్స్ని ఆ నెగిటివ్ డివియేషన్స్ ఏవైతే ఉన్నాయో, డ్రగ్స్ కావచ్చు, లేకపోతే ఆల్కహాల్ కన్సంప్షన్ కావచ్చు, లేదంటే ఏవైనా అవి బ్యాడ్ హ్యాబిట్స్ కావచ్చు, వాటికి అడిక్ట్ అవ్వకుండా మనం ఖచ్చితంగా చేద్దాం. తర్వాత వాళ్లకు అంటే ప్రతి ఒక్కరు వాళ్ళకు వ్యక్తిగతమైన శ్రద్ధ ఉండాలి, వ్యక్తిగతమైన శ్రద్ధ ఉండాలి. అది కూడా మనం చేస్తున్నాం. Thank you.
Sir, easy వేలో డ్రగ్స్ దొరుకుతుందంట, దొరుకుతుందని సమాచారం ఉంది. కాకపోతే అంటే ఇంతకుముందు రిచ్ కిడ్స్కి మాత్రమే, అంటే రిచ్ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీస్ మాత్రమే డ్రగ్స్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఈజీ వేలో డ్రగ్స్ దొరుకుతుంది. అన్ని జిల్లాల్లో కూడా వ్యాప్తి చెందుతుంది. దీనికి ఏం కారణం ఏంటొచ్చు అంటారు?
యాక్చువల్గా చెప్పాలంటే మనం అంటే ఈ స్టూడెంట్స్ డ్రగ్కి అడిక్ట్ అయ్యారు అంటే అందులో సమాజంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కానీ వాళ్ళు మాఫియాగా ఏర్పడి స్టూడెంట్స్ అవైలబిలిటీకి తీసుకొచ్చారు అనేది వాస్తవం. అది ఇంతకుముందు పోయిన అంటే ఇంతకుముందు ఉన్న లాస్ట్ 4-5 ఇయర్స్ కావచ్చు, ఇప్పుడు కావచ్చు, we need to cut the source of drugs. అంటే అవి ఎక్కడి నుంచి వస్తున్నాయన్న సోర్స్ మనం కనుక్కొని ఆ సోర్స్ని మనం కట్ చేయగలిగితే, సో that అంటే we need to keep the students away from the source of what is drugs. Drugs అంటే నార్కోటిక్స్ కావచ్చు, లేదంటే కొన్ని కొన్ని సపోజ్ ఇప్పుడు ఆల్ప్రజోలం ఉంది, అదొక sedative drug. Alprazolam may also cause addiction. So అట్లాంటి ఈ ఫార్మాస్యూటికల్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో మనం వాటిని కూడా మనం చేయగలిగితే, యాక్చువల్ చెప్పాలంటే drug control department they have restricted even the medical chemist or druggist. ఎందుకంటే కొన్ని మనం చూస్తుంటాము మెడికల్ షాప్స్లో కూడా కొన్ని కొన్ని డ్రగ్స్ ఉన్నాయి లేదా మెడిసిన్స్ ఉన్నాయి, అవి కూడా they may cause some what is addiction. అవి సెడేటివ్స్ కావచ్చు. So they have been banned from the what is availability to the students.
Government departments, కొన్ని డిపార్ట్మెంట్స్, ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఈ డ్రగ్స్కి, అంటే డ్రగ్స్ ఈజీ వేలో దొరకకుండా, ఈ స్ప్రెడ్ కాకుండా, డిస్టిక్లో స్ప్రెడ్ కాకుండా ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఈ డ్రగ్స్ మీద పనిచేస్తే బాగుంటుందంటారు?
ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంది, ఖచ్చితంగా పనిచేయాలి కూడా. ఎందుకంటే హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది మొత్తం అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, అది ప్రైవేట్ సెక్టార్ కావచ్చు, the government of what is Andhra Pradesh, especially higher education department is giving strict instructions to all what is private and government institutions including universities. అది ఇస్తూ ఉంది. దాంతోపాటు drug control department has to take, ఇంకా అనుకున్న స్థాయిలో డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అనేది సర్వే చేయట్లేదు. సో డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంటు అది డ్రగ్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి అడిషనల్ డ్రగ్ కంట్రోల్ దగ్గర నుంచి కూడా అన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఒక విజిలెన్స్ పెడితే, so drug control department has to make some vigilance cells in every institution irrespective of what is government or private sectors. ఆ vigilance ఖచ్చితంగా ఉండాలి.
Operation Operation Eagle ఉంది కదా, ఈ ఆపరేషన్ ఈగలు, Drugs వద్దు బ్రో అనే ఈ యాక్టివిటీస్ ఎస్కే యూనివర్సిటీలో ఎంతవరకు ఉన్నాయి?
Already university authority they have made or they have formed some squads. మనం అంటే మనకున్న ఫ్యాకల్టీలో కానీ మనకున్న స్టాఫ్లో కానీ కొంతమంది స్టాఫ్ని అలొకేట్ చేస్తూ they have made some what is vigilance teams. So వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు. అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ హాస్టల్స్లో కానీ, అది డే కావచ్చు నైట్ కావచ్చు, they are making their own vigilance. వాళ్ళు విజిలెన్స్ చేస్తూ మళ్ళీ రిపోర్ట్ ఇస్తున్నారు. But still we need to increase some what is vigilance activities పెంచాలి.
ఈ SK యూనివర్సిటీలో ఈ డ్రగ్స్ అడిక్ట్ అయిన స్టూడెంట్స్ కానీ ఇట్లాంటి ఎవరైనా వ్యక్తులు ఈ కంటపడినారా? ఇట్లాంటి ఈ డ్రగ్స్ అంతా కూడా SK University వరకు వచ్చిందా?
సో సాధ్యమైనంత వరకు మన క్యాంపస్లో అయితే అలాంటివి లేవు. ఒకవేళ అట్లాంటివి ఏవైనా ఉన్నా కానీ మన అథారిటీ ఖచ్చితంగా వాటిని చేస్తుంది. ఖచ్చితంగా will take what is strict action on those what is illegal and anti social activities.
ఇంతకుముందు చెప్పినట్టు ఈ రిచ్ పీపుల్స్ మాత్రం, రిచ్ కిడ్స్ వీళ్ళు ఉంటారు కదా, రిచ్ పర్సన్స్ మాత్రమే ఇంతకుముందు డ్రగ్స్ పెడ్లర్స్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా డ్రగ్స్ పెడ్లర్స్గా తయారవుతున్నారని తెలుస్తుంది. ఇది ఎంతవరకు నిజమంటారు?
వాస్తవం చెప్పాలంటే అవైలబిలిటీ అన్నది ఈజీ అయింది. The availability of narcotics has made easy to the what is student sector. ఆ స్టూడెంట్ గ్రూప్కి, స్టూడెంట్ కమ్యూనిటీకి మనం దూరం చేయగలిగితే అప్పుడు రిచ్ కిడ్స్ అయినా లేకపోతే మిడిల్ క్లాస్ ఎవరైనా కానీ అది ఎలాంటి అవైలబిలిటీ తగ్గించాలి మనం. అవైలబిలిటీ ఎక్కడైనా రాకూడదు. సోర్స్ని మాత్రం పూర్తి కట్ చేయాలి. అది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కావచ్చు, మండల హెడ్ క్వార్టర్ కావచ్చు, ఈవెన్ రూరల్ ఏరియాస్లో కూడా కొంతమంది వాడుతున్నారన్న ఇన్ఫర్మేషన్ ఉంది ఆల్రెడీ సర్వే చేస్తే కూడా. సో మనం we need to cut the source initially and we can make them what is far from the availability of drugs and narcotics.
ఈ ఫైనల్గా సార్, ఈ డ్రగ్స్ వల్ల స్టూడెంట్ లైఫ్ ఫ్యూచర్, బంగారు భవిష్యత్తు అనేది పాడవుతుందని తల్లిదండ్రులు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తారు. ఎవరైనా ఇట్లాంటి వ్యసనాలకు అలవాటు పడితే ఈ వ్యసనాల నుంచి దూరంగా వచ్చేదానికి మీరు స్టూడెంట్స్కి ఏమన్నా సజెస్ట్ చేస్తారా?
ఖచ్చితంగా సజెషన్ ఏం లేదు, ఒకటే సజెషన్. స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఎంతో కష్టపడుతూ వాళ్ళ రక్తాన్ని ధారపోస్తూ స్టూడెంట్స్ని వాళ్ళు, అది కోర్స్ ఏదైనా కావచ్చు, అది బీటెక్ కావచ్చు, బీఫామ్ కావచ్చు, లేకపోతే ఎంబీబీఎస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, irrespective of educational what is course or institution, వాళ్ళకి వాళ్ళ పట్ల శ్రద్ధ ఉండాలి. ఫస్ట్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కష్టాన్ని గుర్తుపెట్టుకొని చదువుకోవాలి. అది కూడా they need to respect the words of what is parents or faculty or any educational institutions members. అదొకటి. తర్వాత వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు కరెక్ట్గా నిర్మించుకోగలిగితే వాళ్ళు they will make what is healthy India, great India.
Okay sir, thank you sir.
Thank you.
Thank you sir. కొంతమంది SK University students ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని ఈ డ్రగ్స్ వల్ల అనర్థాలు ఏంటో వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. అమ్మా మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటే వాళ్ళ లైఫ్కి ఏ విధంగా ఎఫెక్ట్ పడుతుందమ్మా చెప్పండి.
అంటే
స్టూడెంట్స్కి ఈ ఏజ్లో డ్రగ్స్ తీసుకుంటే వాళ్ళకి ఏ విధమైన ఎఫెక్ట్ ఉంటుంది? వాళ్ళ ఫ్యూచర్ స్పాయిల్ అవుతుంది కదా, అట్లాంటివి ఏం నష్టాలు ఏం జరగచ్చు మేబీ?
మెంటల్గా చాలా సఫర్ అవుతారు. తర్వాత ఫిజికల్గా కూడా హెల్త్ పరంగా ఇష్యూస్ అన్నీ వస్తాయి సార్. హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తారు సార్.
మా ఇప్పుడు ఈ డ్రగ్స్ తీసుకుంటే చాలామంది స్కూల్లో పిల్లలు కూడా డ్రగ్స్ తీసుకునేదానికి ఈజీ వేలో డ్రగ్స్ దొరుకుతుందని చెప్తున్నారు. దీనికి కారణం ఏమై ఉండొచ్చు? అంటే ఎట్లా చేస్తే దీన్ని అరికట్టచ్చు? స్టూడెంట్స్కి, ముఖ్యంగా స్టూడెంట్స్కి డ్రగ్స్ వాళ్ళ వరకు వెళ్ళకూడదు అంటే స్టడీస్ మీద ఫోకస్ చేయాలంటే వాళ్ళు ఏం చేయాలి? డ్రగ్స్కి అడిక్ట్ కాకూడదు అంటే ఏం చేయాలి?
యూనివర్సిటీస్‌లో ఇంకా స్ట్రిక్ట్‌గా పెట్టాలి కాలేజెస్, దాంట్లో అవేర్‌నెస్ ఇంకా బాగా పెంచాలి.
ఇది చెప్పండి అమ్మా, డ్రగ్స్ వల్ల ఎటువంటి నష్టాలు జరగచ్చు చెప్పండి మీ మాటలు.
లైఫ్ అనేది సరిగ్గా ఉండదు sir. They will face so many problems. మెంటల్గా ఏదైనా కాన్సన్ట్రేషన్ చేయలేదు సార్ ఏ దానికన్నా గాను. మెంటల్గా బిహేవ్ చేస్తూ ఉంటారు.
మీ స్నేహితుల్లో ఎవరైనా సరౌండింగ్ ఏరియా క్యాంపస్లో ఎక్కడైనా కూడా ఇట్లాంటి డ్రగ్స్ అడిక్ట్ అయిన పిల్లల్ని ఎవరైనా చూసినారా? వాళ్ళ మెంటల్ బిహేవియర్ ఎట్లుంటుంది చెప్పండి.
ఇక్కడైతే ఎవరిని అబ్జర్వ్ చేయలేదు సార్. బయట టీవీలో, సినిమాస్లో అయితే చూశాను సార్. వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అయి ఉంటారు, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటారు.
వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటుందమ్మా? అంటే వాళ్ళు అంటే ఇతరులతో ఎట్లా ఉంటారు?
సరిగ్గా మాట్లాడుకోకుండా ఉంటారు, లేదా హైపర్ టెన్షన్గా, హైపర్గా ఉంటారు సార్.
మేడం ఫైనల్గా చెప్పండి, only focus on studies, studies మీదే ఫోకస్ చేయాలి అంటే మనం వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో పేరెంట్స్ రోల్ ఎట్లా ప్లే చేయాలి? ఈ డ్రగ్స్ నుంచి పూర్తిగా వెనక్కి వచ్చి ఓన్లీ ఫోకస్ ఆన్ స్టడీస్, వాళ్ళ ఫ్యూచర్ మీద, ఫ్యూచర్ ప్లానింగ్స్ మీద ఫోకస్ చేసే విధంగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది చెప్పండి.
పేరెంట్స్.
పేరెంట్స్ రోల్ ఎట్లుంది, ఎలా ఉంటే బాగుంటుంది?
పేరెంట్స్ రోల్ ఎప్పుడూ ఫస్ట్ ఉంటుంది. ఒక స్టూడెంట్‌కి కానీ ఎవరికైనా. అంటే దూరం పంపించినప్పుడు వాళ్ళు వాళ్ళు చదువుకుంటారులే అని వాళ్ళకే వదిలేయకుండా రెగ్యులర్‌గా ఫోన్ చేస్తూ, వాళ్ళు సరిగ్గా క్లాసెస్‌కి వెళ్తున్నారా లేదా అన్నది లెక్చరర్స్‌తో అండ్ ప్రిన్సిపల్‌తో కూడా మాట్లాడి, ఎప్పటికప్పుడు వాళ్ళు స్క్రూటినీ చేసుకుంటూ, వాళ్ళ బాబు ఇంటికొచ్చినప్పుడు ఏమన్నా ఐసోలేటెడ్‌గా ఉంటున్నాడా? మనుషులతో కలుస్తున్నాడా లేదా? ఒకవేళ కలవకపోతే దేనివల్ల కలవట్లేదు అని కనుక్కోవడము. ఇలాంటివి రెగ్యులర్‌గా మానిటర్ చేసుకుంటూ అండ్ చదువు విషయంలో ఇంకా ఇంకా మోటివేట్ చేయడం. ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళని ఎగ్జాంపుల్‌గా చెప్పి ఇలా ఉంటే ఇలా ఉంటది. సొసైటీలో మనకి వాల్యూ ఉండాలంటే చదువు ఇంపార్టెన్స్ గురించి వాళ్ళు చెప్పాలి. ఇప్పట్లో అందరూ చెప్తున్నారు. కానీ అందరికన్నా ముందు ఒక 15 ఇయర్స్, 18 ఇయర్స్ దాటిన తర్వాత పిల్లలకి ఒకటి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళు సెల్ఫ్ డిసిప్లైన్‌గా ఉండి, వాళ్ళు ఎందుకొచ్చామో, ఏ పని చేయడానికొచ్చామో, ఆ పని చేసుకుంటూ, చదువుకుంటూ ఫ్రెండ్స్‌ని అంటే ఎవరితో ఫ్రెండ్‌షిప్ చేయాలి, ఎవరితో ఫ్రెండ్‌షిప్ చేయకూడదు అన్న మెంటల్ స్టెబిలిటీ వాళ్ళకొస్తుంది.
సో ఆ మెంటల్ స్టెబిలిటీతో ఫ్రెండ్ సర్కిల్ని మంచిగా పెట్టుకొని దురలవాట్లకి అంటే నిమిషానికి వచ్చే హ్యాపీనెస్ కోసము ఈ జీవితాన్నంతా పాడు చేసుకోకుండా మోటివేషనల్ స్పీచెస్ ఇలాంటివి వింటూ మంచి మంచి బుక్స్ చదువుకుంటూ ముందుకెళ్ళి తల్లిదండ్రులు వాళ్ళకి చేసిన కష్టం అన్నీ గుర్తుపెట్టుకొని ముందుకెళ్తే భవిష్యత్తులో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ని హ్యాపీగా చూసుకుంటారని.
మేడం, ఇట్లా ఫైనల్గా క్యాంపస్లో ఎక్కడైనా కూడా ఈ డ్రగ్ అడిక్టెడ్ స్టూడెంట్స్ ఎవరన్నా కనిపించినారా? వాళ్ళ బిహేవియర్ గురించి ఏమని చెప్పారు?
ఫార్చునేట్లీ మా యూనివర్సిటీలో ఎవరు లేరు సార్. నేనైతే ఎక్కడ చూడలేదు. పిల్లలు చెప్పినట్టు నేను మూవీస్లో చూడడమే. బట్ వాళ్ళు ఐసోలేటెడ్గా అయితే ఉంటారండి. They will be very depressed. వాళ్ళకి అందింది దొరకనప్పుడు వాళ్ళు చాలా డిప్రెస్డ్గా ఉంటారు. సో అలా మనం ఐసోలేట్ చేయొచ్చు. వాళ్ళకి దొరకనప్పుడు హైపర్ టెన్సివ్ అయిపోవడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము, ఇలాంటివి అయితే టెండెన్సీస్ ఉంటాయి. అవి ఒకానొక సందర్భంలో ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేసినవే. బట్ మా యూనివర్సిటీలో ఎవరు అలాంటి వాళ్ళు లేరు సార్.
ఇది ఇక్కడ అనంతపురం ఎస్కే యూనివర్సిటీలో పరిస్థితి. ప్రస్తుతానికైతే ఈ ఎస్కే యూనివర్సిటీలో ఏ విధమైన డ్రగ్స్ ఇక్కడ ప్రచారం చేయబడలేదు. అలాగే ఆ డ్రగ్స్ ఇక్కడ ఏ విధమైన ఎలాంటిది దొరకట్లేదు. డ్రగ్స్ అడిక్టెడ్ స్టూడెంట్స్ ఎవరు కూడా లేరు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ Drugs vadd bro, Operation Eagle activities కూడా విస్తృత స్థాయిలో దీన్ని ప్రచారం చేస్తూ దీని మీద అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇంకా కండక్ట్ చేస్తే ఈ డ్రగ్స్ నుంచి పూర్తిగా స్టూడెంట్స్ని, మన యువతని, నేటి తరాల భావితరాల భవిష్యత్తుని ఎంతో కాపాడిన వాళ్ళు అవుతారని ఇక్కడ స్టూడెంట్స్, మేడం వాళ్ళు, లెక్చరర్స్ అందరూ చెప్తున్నారు. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళి దీని మీద మరింత చొరవ తీసుకొని ఎన్నో కార్యక్రమాలు చేసి యువతను కాపాడుతుందని కోరుకుంటూ కెమెరామెన్ డేవిడ్తో YK news, Anantapuram.